ఈ ఉంగరం పెట్టి ఆ ముద్రికను తొడిగించి, రాజవస్త్రాలు తొడిగించి, తలకి మెడలో ఏ వేసుకు రాజు వేసుకుని బంగారు గొలుసు ఇతని మెడలో వేసి, రాజు కిరీటం తల మీద పెట్టి, ఇతడే మీ పైన నాయకుడు. ఏమన్నాడండి? మీ పైన నాయకుడు. తర్వాత ఏం చెప్పాడు తెలుసా రాజు? నువ్వు ప్రజలంతటి మీదకి అధికార నాయకుడిగా నిన్ను పెట్టాను. సింహాసనం మీద, రాజు సింహాసనం మీద నువ్వు కూర్చోకూడదు భక్తుడా. నీకు ఒక సింహాసనం ఇచ్చా, ఆ సింహాసనం మీదే నువ్వు ఉండు. సింహాసనం మీద నేను కూర్చుంటా, ఇంటిలో భోజన బల్లపు దగ్గర మాత్రమే నేను కూర్చునే తిండి తిప్పలు, ప్రజల భారం, పని పాటలు, ఎవరికి ఏ డ్యూటీ వేయాలో, సేనాధిపతికి ఏ డ్యూటీ వేయాలో, మంత్రులకి ఏ డ్యూటీ వేయాలో, ఉద్యోగస్తులకి ఏ పని బాటలు వేయాలో అవన్నీ నువ్వే చూసుకోవాలి. అన్ని బాధ్యతలు నీ మీదే, నీకే అప్పగిస్తున్నా. ఇంకోటి, పైగా నీ మాట కాదని ఎవడు ప్రవర్తించకూడదు. ఈ దేశం దాటి ఎవరు బయటికి వెళ్ళకూడదు. నీ మాట మీరు ఎవరైనా ప్రవర్తిస్తే వారు శిక్షకు పాత్రులే. నీ మాట నేను కూడా మీరకూడదు. అన్నిటి మీద నీకు అధికారం, ఫుల్ ప్రొటెక్షన్ అధికారం ఇస్తున్నానని శాసనం రాసి సంతకం పెట్టాని రాజు ముద్ర వేసి రాజు సంతకం పెట్టేశాడు. పెట్టి ప్రశస్త వస్త్రాలు, ఉంగరము, గొలుసు అన్ని కిరీటం పెట్టి ఇంకొక రథాన్ని ఏం చేశాడండి? రెండవ రథం. రాజు తర్వాత రాజు రథం మీద ఎక్కుతాడు. దేశాన్ని పరిపాలన చేయడానికి ఒక రథం ఉంటుంది కదా. రెండవ రథం మీద భక్తుని ఎక్కించాడండి. ఎక్కించినప్పుడు రాజును విడిచి దేశ సంచారం వెళుతుంటే ఒక్కొక్కరు జన సమూహం అతని ఎదుట సాగిలపడి ఏం చేస్తున్నారండి? నమస్కారం చేస్తున్నారు. సాగిలపడి వందనం రాజా, వందనం అయ్యా, ఫరో నియమించిన కొత్త రాజా, కొత్త నాయకుడా, నీకు వందనాలు, వందనాలండి, వందనాలు. చూడండి ఎంత ఆ పోస్ట్, ఆ యొక్క కృప పొందుకున్నాడంటే, ఒక రాజు దగ్గర ప్రధానిగా పోస్ట్ పొందుకున్నాడంటే, దేశం మీద సర్వ అధికారాలు పొందుకున్నాడంటే, ఈ భక్తుడు ఎన్ని శ్రమలు పడ్డాడు. ఇతని జీవితాన్ని ఒకసారి పరిశీలన చేసినట్లయితే, ఒక ఉద్యోగం రావాలంటే నువ్వు ఎంత చదువు చదవాలి, ఒక సీఎం పోస్ట్ రావాలంటే నువ్వు ఎంత ప్రయాసపడాలి, ఎన్ని నిందలు పడాలి, ఎంత రాష్ట్రం మొత్తం తిరగాలి, ఓట్లు పడతాయా లేదు, ఎంతగా చేయాలి. అవును, ఒక ఉద్యోగం సాధించాలంటే ఎంత గొప్ప పెద్ద పెద్ద చదువులు చదవాలి, ఎన్ని ఇంటర్వ్యూలు చేయాలి, ఎంత శ్రమపడాలి, ఎంత కష్టపడాలి. ఏమండి, నువ్వు సంఘంలో ఒక సేవకుడిగా తయారవ్వాలంటే నువ్వు ఎంత కష్టపడాలి. విశ్వాసగా మొదలుపెట్టిన నీ జీవితంలో ఒక మలుపు అనేది ఉంటుందండి. ఎంత పరీక్షలో నువ్వు నలగొట్టబడాలి, ఎంత శ్రమల్లో, ఎంత పరిచయలో వాడబడాలి. ఈరోజు ఈ స్థాయిలో నిలబడినావంటే ఊరికి ఆశీమాషి రాదు ఏ పోస్టు కూడా. ఒక దైవజనుడిగా మీ కళ్ళ ఎదుట నిలబడున్నానంటే దీని వెనుక ఎంత కష్టాలు ఉన్నాయో. ఏం తల్లి?